ఊహించండి, ఒకరోజు మీరు బయటకు వెళ్తే ఆకాశం నుండి పడుతున్న వర్షం ఎరుపు రంగులో ఉంటుంది. అది రక్తంలా కనిపిస్తుంది. అదే జరిగింది రెండు వేల ఒకటిలో కేరళలో. ఇది కేవలం వర్షం కాదు, ఒక శాస్త్రీయ మిస్టరీ. Kerala red rain ఏలియన్స్కి సంబంధం ఉందా, లేక భూమిపైన ఉన్న ఒక సైంటిఫిక్ ఫినోమెనా? ఈరోజు దాని గురించి తెలుసుకుందాం. హాయ్ అందరికీ, నేను హరీష్, ఇది మీ GALAM EXPLORE. ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నది RedRain ఆఫ్ కేరళ. ఇది కేవలం ఒక వింత వర్షం కాదు, ప్రపంచవ్యాప్తంగా రీసెర్చ్ పేపర్స్కి సబ్జెక్ట్ అయిన ఒక అన్సాల్వ్డ్ పజిల్. ఇది ఎలా జరిగింది? ఎందుకు ఎరుపు రంగులో వర్షం కురిసింది? ఇప్పటి వరకు ఉన్న థీరీస్ మరియు ఫ్యాక్ట్ అన్నీ మీకు క్లియర్గా చెప్తాను. హిస్టారికల్ కాంటెంట్లోకి మనం వెళ్తే రెండు వేల ఒకటి జూలై ఇరవై ఐదు కేరళలోని కొట్టయం, ఇడుక్కి జిల్లాలో వర్షం మొదలైంది. కానీ వర్షం నీరు కాకుండా ఎరుపు రంగులో కనిపించింది. రక్తంలా దట్టంగా కనిపించడం వల్ల స్థానికులు భయపడ్డారు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం వర్షం పసుపు, ఆకుపచ్చ, నలుపు రంగులో కూడా కురిసింది. ఇది కొన్ని వారాల పాటు ఇంటర్వెల్గా కొనసాగింది. ప్రజల్లో పుకార్లు మొదలయ్యాయి, ఇది దేవతల కోపమా, అపశకునమా అని. అంతేకాదు, ఇది ఏలియన్స్ నుండి పడిన రక్తపు కణాలు అన్న కన్స్పిరెన్సీ కూడా బాగా ఫేమస్ అయ్యింది. ఇక్కడ సైంటిఫిక్ థియరీస్ మరియు రీసెర్చ్ ప్రకారం చూస్తే ఒకటవది డస్ట్ ఫ్రమ్ డిసార్ట్. మొదట సైంటిస్టులు అనుకున్నారు సహారా డిజర్ట్ నుండి వచ్చిన డస్ట్ పార్టికల్స్ వర్షంతో మిక్స్ అయ్యాయని. కానీ శాంపిల్ అనాలిసిస్ చూసినప్పుడు అది సరిపోలేదు. రెండవది అల్గల్ స్పోరిస్. తర్వాత C E S S Central for Earth Science Studies Trivandrum ల్యాబ్స్లో test చేసినప్పుడు RedRainలో మైక్రోస్కోపిక్ స్పోరిస్ ఆఫ్ అల్గే ఉన్నాయని తేలింది. అంటే గాలి ద్వారా వెళ్ళే అల్గే స్పోరిస్ మేఘంలోకి వెళ్ళి వర్షంతో కింద పడ్డాయి. అందుకే వర్షం ఎరుపు రంగులో కనిపించింది. మూడవది డిఎన్ఏ కాంట్రవర్సీ. రెండు వేల ఆరులో ఒక స్టడీ గాడ్ఫ్రే లూయిస్ మరియు సంతోష్ కుమార్, ఎంజీ యూనివర్సిటీ ఈ స్పోరిస్లో డిఎన్ఏ లేకపోవచ్చని పబ్లిష్ చేసింది. దాంతో థీరీస్ పెరిగాయి, ఇవి ఏలియన్స్ నుంచి వచ్చి ఉండవచ్చని. కానీ తర్వాత ఇతర ల్యాబ్స్ పరిశీలించగా డిఎన్ఏ ట్రాస్ ఉందని తేలింది. అంటే అది భూమిపై ఉన్న అన్యూజువల్ అల్గే స్పోరిస్ అన్నది స్ట్రాంగెస్ట్ సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్. నాలుగవది ఏలియన్ థియరీ. డిఎన్ఏ అబ్సెన్స్ అని వచ్చిన మొదటి రిపోర్ట్స్ వల్లే ఇంటర్నేషనల్ మీడియాలో ఇది ఏలియన్ సెల్స్ పెన్స్పెర్మియా థియరీకి ఎగ్జాంపుల్ అయింది. అంటే లైఫ్ భూమిపై ఎలియన్స్ ద్వారా వచ్చిందని చెప్తున్న సిద్ధాంతానికి ఇది ఒక సపోర్టు లాగా ఉపయోగించారు. కానీ ఇప్పటికీ కాన్షియస్ ఇది ఆలియన్ ఎవిడెన్స్ కాదు. హంటెడ్ మిస్టరీస్ యాంగిల్లో మనం చూస్తే ప్రజల్లో ఇంకా నమ్మకం ఉంది, ఆ వర్షం సాధారణం కాదు. ఎందుకంటే అది కురిసిన తర్వాత పంటలు బాగా పండాయని కొందరు లోకల్స్ బిలీవ్ చేస్తారు. మరికొందరు ఇది ఒక వార్నింగ్ సైన్ అని భావించారు. రక్తవర్షం అనగానే అపశకునమా అని అనిపించుకోవడం సహజం.
కానీ ప్రశ్న మాత్రం మిగిలింది, ఈ అల్గే స్పోరిస్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎందుకు ఇంత విస్తారంగా కురిశాయి? అది ఇప్పటికీ పూర్తిగా ఎక్స్ప్లెయినెడ్ కాలేదు. మరి మీరేమనుకుంటున్నారు? కేరళ red rain ఒక సైంటిఫిక్ అల్గే స్పోరీ ఫినామినా, లేక ఇది ఒక సైన్స్కి ఆన్సర్ ఇవ్వని రహస్యమా? మీ అభిప్రాయాలను కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు ఆసక్తికరంగా అనిపిస్తే గలం ఎక్స్ప్లోర్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా ఇలాంటి అన్ఎక్స్ప్లెయినెడ్ ఈవెంట్స్, మిస్టరీస్, సైంటిఫిక్ వండర్స్తో మళ్ళీ కలుద్దాం. ఇది Harish signing out. Thank you.